కామాంధుల చేతుల్లో కట్టబెడుతున్న యూనివర్సిటీ ప్రతిష్టను, కామాంధుల చేతుల్లో కట్టబెట్టిన యూనివర్సిటీ ప్రతిష్టను యూనివర్సిటీ ప్రతిష్టను Down down VC Krishna Reddy, Krishna Reddy, down down VC Krishna Reddy. కామాంధుడు మరో కామాంధుడు నియమించుకోవడం.
Down down Kamandudu Ramprasad Reddy, down down Kamandudu Krishna Reddy. కాపాడుకుంటాం యోగ యూనివర్సిటీ ప్రతిష్టను. డౌన్ డౌన్ కామాంధుడు కృష్ణారెడ్డి.
We want, we want, we want, we want, we want, we want. కాపాడుకుంటాం యూనివర్సిటీ ప్రతిష్టను. కామాంధుల రాంప్రసాద్ రెడ్డి, కామాంధుల యూనివర్సిటీ ప్రతిష్టను అందించాలి ప్రభుత్వం, అందించాలి విద్యాశాఖ మంత్రి, అందించాలి. కామాంధుల చేతులకు అప్పచెప్తున్న యూనివర్సిటీ ప్రతిష్టను కాపాడుకుంటాం యూనివర్సిటీ ప్రతిష్టను.
ఇవాళ గాంధీ జయంతి రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని విశ్వవిద్యాలయాల్లో గాంధీ జయంతి జరుపుతూ ఉన్నారు. కానీ విద్యార్థులుగా యోగివేమన యూనివర్సిటీలో శాంతియుత వాతావరణం లేకుండా పాఠాలు బోధించాల్సినటువంటి అధ్యాపకులే కామాంధులుగా పదోన్నతులు పొందుతూ ఉన్నారు. కాబట్టి యోగివేమన యూనివర్సిటీలో ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్గా కృష్ణారెడ్డి నియామకమే పెద్ద ప్రభుత్వ చారిత్రక తప్పిదమని చెప్పి అఖిల భారత విద్యార్థి సమాఖ్య చెబుతా ఉన్నది. ఒక కామాంధుడికి మరో కామాంధుడు తోడా అన్నట్లు ఇవాళ రాంప్రసాద్ రెడ్డిని కూడా రిజిస్టర్గా నియమించుకోవడం అంటే ఇన్ఛార్జ్ రిజిస్టర్గా ఇది విద్యార్థుల ప్రతిష్టను కాపాడడానికా, విలువలు నేర్పడానికా, పదోన్నతులు ఎవరి మేలు చేకూర్చడానికో చెప్పాల్సి ఉందని చెప్పి ప్రభుత్వ పెద్దలందరినీ మేము సూటిగా అడుగుతా ఉన్నాం. 2011లో అక్కడే పనిచేస్తున్నటువంటి పరిశోధకులుగా ఉన్నటువంటి విద్యార్థినుల పట్ల, పిహెచ్డి స్కాలర్ల పట్ల, లేకుంటే అక్కడ ఉన్నటువంటి నాన్ టీచింగ్ స్టాఫ్ పట్ల ఈ యొక్క ఇన్ఛార్జ్ విసి కృష్ణారెడ్డి కావచ్చు, రాంప్రసాద్ రెడ్డి గారు కావచ్చు, ఇలాంటి వాళ్ళంతా కామాంధుల కబంధ హస్తాల్లో విద్యార్థులకు ఏ రకమైన పాఠాలు నేర్పుతారో ఈ మేధావులు తెలపాల్సినటువంటి అవసరం ఉంది. మరి వాళ్ళ ప్రభుత్వం కొత్తగా వచ్చింది, 100 రోజులు సంబరాలు జరుపుకుంటా ఉన్నారు. మరి యోగివేమన యూనివర్సిటీలో పని కట్టుకునే యోగివేమన యూనివర్సిటీ ప్రతిష్టను దిగజార్చడానికి ఇవాళ పాలక ప్రభుత్వాలు ఈ కామాంధులకు పదోన్నతులు కల్పిస్తున్నారని చెప్పి సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రాంప్రసాద్ రెడ్డి నియామకాన్ని వెనక్కి తీసుకునేంత వరకు అఖిల భారత విద్యార్థి సమాఖ్య పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కామాంధుల పేరుతో యూనివర్సిటీలో ఏ ఒక్కరు కూడా తమ యొక్క పదోన్నతులు కానీ తమ యొక్క విధులు కానీ నిర్వర్తించడానికి వీల్లేదు. ఆ వైపుగా విద్యార్థుల పట్ల ఎంతవరకైనా ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ నిలబడి పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.